Russia Ukraine యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా ప్రతిపాదించిన 30 రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి ukraine అంగీకారం తెలిపింది. ఈ యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా సౌదీ అరేబియాలో జరిగిన ప్రతినిధుల చర్చలు సఫలమయ్యాయి.
russia ukraine యుద్ధాన్ని ముగించేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా ప్రతిపాదించిన 30 రోజుల కాల్పుల విరమణకు ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ అంగీకరించారు. ట్రంప్ అధికారం చేపట్టినప్పటి నుంచి యుద్ధాన్ని ముగించేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ట్రంప్ పుతిన్తో ఫోన్లో చర్చలు జరిపారు. ఆ తర్వాత జెలెన్స్కీకి వైట్ హౌస్కు వచ్చి ట్రంప్తో భేటీ అయ్యారు. ఉక్రెయిన్లోని ఖనిజాల్లో అమెరికాకు వాటా ఇవ్వాలని ట్రంప్ కోరగా దానిపై ఒప్పందం చేసుకునేందుకు జెలెన్స్కీ అమెరికా చేరుకున్నారు. అయితే వైట్ హౌస్లో జరిగిన చర్చల్లో జెలెన్స్కీ ట్రంప్తో వాగ్వాదానికి దిగారు. దీంతో ట్రంప్ సైతం జెలెన్స్కీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ఒప్పందాలు జరగకుండానే ఈ చర్చలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. జెలెన్స్కీకి యుద్ధాన్ని ముగించాలని లేదని ట్రంప్ మండిపడ్డారు. ukraine శాంతి చర్చలకు అంగీకరించే వరకు ఆ దేశానికి సైనిక సాయాన్ని నిలిపివేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. దాంతో జెలెన్స్కీ ఒక మెట్టు దిగారు. తాము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల సౌదీ అరేబియాలోని జెడ్డా నగరంలో అమెరికా, ukraine ప్రతినిధుల చర్చలు జరిపారు. ఈ చర్చల్లో అమెరికా 30 రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదన చేయగా దానికి ukraine అంగీకారం తెలిపింది. అమెరికా ప్రతిపాదనకు ukraine అంగీకారం తెలపగా రష్యా అంగీకరించాల్సి ఉంది. అయితే తాము ప్రతిపాదించిన ఒప్పందానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకరిస్తారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ యుద్ధం కారణంగా అనేక మంది ప్రజలు చనిపోతున్నారని, దీన్ని ముగించడానికి కాల్పుల విరమణ చాలా ముఖ్యమన్నారు. ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో మరోసారి చర్చలు జరిపేందుకు ట్రంప్ ఆయన్ను వైట్ హౌస్కు పిలిచేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇంతకుముందు యుద్ధం ఆపేయాలని ఉక్రెయిన్ని అమెరికా కోరగా అందుకు జెలెన్స్కీ షరతులు విధించారు. దీంతో ఆగ్రహించిన అమెరికా యుద్ధంలో ఉక్రెయిన్కు అందే సాయాన్ని నిలిపివేసింది. నిఘా శాటిలైట్ సాయాన్ని కట్ చేసేసింది. ఇప్పుడు ukraine కాల్పుల విరమణ అంగీకరించడంతో అమెరికా సైనిక సహాయం, నిఘా భాగస్వామ్యంపై ఆంక్షలు ఎత్తివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ చర్చలు నిర్మాణాత్మక ప్రారంభానికి నాంది పలికాయని ukraine ప్రతినిధులు తెలిపారు. ట్రంప్, జెలెన్స్కీ మధ్య జరిగిన వాగ్వాదం తర్వాత ఈ చర్చలు పెద్ద ఉపశమనాన్ని తెచ్చాయని ukraine ప్రతినిధి ఆండ్రీ యెర్మాక్ పేర్కొన్నారు. ఈ చర్చల్లో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్ట్ కూడా పాల్గొన్నారు. 2014 తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూమిపై ukraine ఆశలు వదులుకోవాల్సిందేనని అమెరికా విదేశాంగ మంత్రి రుబియో స్పష్టం చేశారు.
ఓవైపు అమెరికాతో కాల్పుల విరమణ చర్చల్లో పాల్గొంటూనే ఉక్రెయిన్ రష్యాపై భీకర దాడికి తెగబడింది. రష్యాలోని 10 ప్రాంతాలపై 337 డ్రోన్లను ప్రయోగించినట్లు తెలిసింది. రష్యా మిలిటరీ ఈ డ్రోన్లను కూల్చివేసిందని ప్రకటించింది. ఈ దాడిలో ఒకరు మరణించగా అనేక మంది గాయపడ్డారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం 3 ఏళ్లుగా కొనసాగుతోంది. ఈ యుద్ధాన్ని ముగించడానికి అమెరికా, ఇతర దేశాలు శాంతి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాల్పుల విరమణ ఒప్పందం ఈ ప్రయత్నాలలో ఒక ముఖ్యమైన అంశం. ఇక రష్యా ఈ ఒప్పందాన్ని అంగీకరిస్తుందో లేదో అనేది ఇప్పటికీ అనిశ్చితంగా ఉంది. అయితే ఇటీవల ట్రంప్ పుతిన్తో ఫోన్లో మాట్లాడిన సమయంలో తాము యుద్ధాన్ని ముగించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పినట్టు తెలిసింది. ఆ సమయంలో ట్రంప్ సైతం జెలెన్స్కీతో డీల్ చేయడం కంటే పుతిన్ను డీల్ చేయడం ఈజీ అంటూ వ్యాఖ్యానించారు. ఇక ఉక్రెయిన్కు సైనిక సహాయం నిలిపివేసిన తర్వాత యుద్ధాన్ని ముగించేందుకు పుతిన్ ముందుకు రాకపోతే రష్యాపై భారీగా ఆంక్షలు విధిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు అమెరికా ప్రతిపాదించిన కాల్పుల విరమణకు ఉక్రెయిన్ ఓకే చెప్పడంతో పుతిన్ ఏం చేయబోతున్నారనే ఉత్కంఠగా మారింది.